వైఎస్ఆర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఇది ఒక పేరు కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్ర. ఒకప్పుడు రాజుల కాలంలో స్వర్ణయుగాలు ఉండేవని చదువుకునేవాళ్ళం. కానీ వైఎస్ పరిపాలించినటువంటి 2004 2009 మధ్య కాలాన్ని రాజకీయ స్వర్ణయుగంగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే 2004కు ముందు ఎన్నో పార్టీలు, ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలించినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం, అభివృద్ధి అనేవి కనుచూపు మేర కూడా కనిపించేటివి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నో పోరాటాలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయుటకు పాదయాత్ర అనేటువంటి రామబాణాన్ని ఎంచుకొని ఆంధ్ర తెలంగాణలలో పర్యటించి ఒక ఋషిలాగా మార్గమధ్యంలో సేమియా పరదాలు వేసుకొని తనకు తానే ఏ గ్రామంలో పర్యటిస్తున్నాడో ఆ గ్రామంలోనే వంట వార్పు, స్నానాలు, తనకు తానే గడ్డం గీసుకొని పాదయాత్రలో భాగంగా సాయంత్రానికి సేద తీరేవాడు. ఈ పాదయాత్రలో భాగంగా ఆయన గుర్తించిన సమస్యలలో ప్రధానమైనది రైతన్నలు ఎదుర్కొంటున్నటువంటి విద్యుత్ సమస్య. కరెంటు మీటర్లు లేక, కరెంటు బిల్లులు కట్టలేక పంట పైర్లు ఎండిపోతుండేవి. ఇది చూసిన రాజశేఖర రెడ్డి గుండె పరితపించింది. ఒక రైతుగా రైతు పడే బాధను గుర్తించి ఉచిత విద్యుత్ పథకానికి శ్రీకారం చుట్టాడు. ఈ సమస్యను గుర్తించిన రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉచిత కరెంటు అందించడం జరిగింది. ఈయన గుర్తించినటువంటి మరొక సమస్య వైద్యం. ఎంతోమంది నిరుపేదలు ఆయన పాదయాత్రలో వైఎస్ఆర్ను కలిసి పెద్ద పెద్ద రోగాలకు చికిత్స చేసుకోవడానికి ఆర్థిక స్తోమత లేక మరణాలకు గురవుతున్నాము రాజన్న అని మొరపెట్టుకోగా, ఒక వైద్యుడిగా ఆలోచించి ఆయన మనస్సులో నుంచి పుట్టుకొచ్చినదే రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఆయన పాదయాత్రలో గుర్తించినటువంటి మరొక సమస్య విద్యార్థులు పడుతున్నటువంటి ఫీజు భారాలు, ఫీజులు కట్టలేక ఉన్నత విద్య అందని ద్రాక్షగా మారుతున్న తరుణంలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టాడు. నిరుద్యోగులకు ఎన్నో సంవత్సరాలుగా సంవత్సరం సంవత్సరము డిఎస్సి నోటిఫికేషన్లు, ఇలాంటి ఎన్నో విప్లవాత్మక పథకాలతో 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. పేదలకు 2 రూపాయల కిలో బియ్యం, ఇది రామారావు గారు ప్రవేశపెట్టిన పథకం అయినప్పటికీ మధ్యలో నీరుకారి మళ్ళీ రాజశేఖర రెడ్డి కాలంలో పునఃప్రారంభించడం జరిగింది. ఇలాంటివి మరెన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి వైఎస్ఆర్ అమలు చేసినటువంటి పథకాలు రాబో రాజకీయ పార్టీలకు ఒక లెసన్ ప్లానుగా అమలవుతూ ఎంతోమంది ప్రజా హృదయాలలో ఒక దేవుడిలాగా స్థానం సంపాదించుకున్నాడు వైఎస్ఆర్. ఆయన 2009లో రెండవసారి అధికారంలోకి వచ్చి సెప్టెంబర్ 2న ప్రమాదవశాత్తు అకాల మరణం పొంది ఎంతోమంది ప్రజా హృదయాలలో చిరస్మరణీయుడుగా నిలిచాడు.